Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మూసీ సుందరీకరణ కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లో ఆ పరివాహక ప్రాంతాల్లో ఉన్న దాదాపు పదివేల ఇండ్లను కూల్చేయడానికి సిద్ధమయ్యారు. సో అక్కడ చాలా వ్యతిరేకత వచ్చింది. దీన్ని బీఆర్ఎస్ అండ్ బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళు వాడేసుకున్నారు, అంటే రాజకీయ లబ్ధి కొరకు అండ్ వేరే కారణాల వల్ల అక్కడికి వెళ్ళి సందర్శన కూడా చేయడం మనం చూసాము. అసలు మరి hydra ప్లాన్ ఏంటి? ఇక్కడ మూసీ సుందరీకరణ చేయడం ఏంటి? మరి పదివేల మంది ఇండ్లను ఖాళీ చేస్తే, కూల్చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? వీటి గురించి ఏం చెప్తారు?
బిగినింగ్లో ఈ hydra అనేది రేవంత్ రెడ్డిని ఒక హీరోలాగా నిలబెట్టింది. తర్వాత రంగనాథన్ కూడా ఎప్పుడూ లేనంత ఒక పోలీస్ ఆఫీసర్ పేరు ఈ స్థాయిలో మారుమోగడం అనేది మనం ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేదు. అలాగా రంగనాథ్ అండ్ రేవంత్ రెడ్డి ఇద్దరు హీరోలాగా నిలిచారు. ఎందుకంటే ప్రధానంగా ఇప్పటి వరకు కేసీఆర్ కూడా ధైర్యం చేయని పని రేవంత్ రెడ్డి చేశాడు. ఎన్ కన్వెన్షన్ని కూలగొట్టాడు. అంటే ఒక నాగార్జున లాంటి ఇన్ఫ్లుయెన్షియల్ యాక్టర్ వాళ్ళ ఫ్యామిలీ మనకు తెలుసు, నాగేశ్వరరావు ఫ్యామిలీ అంటే మనకి అతిపెద్ద ఫ్యామిలీల్లో ఫస్ట్ రెండు చెప్పాలంటే ఎన్టీఆర్, నందమూరి, అక్కినేని, ఈ రెండు కుటుంబాలు. అలాంటి ఫ్యామిలీ వాళ్ళది కూలగొట్టాడంటే ఇతను హీరోరా అని అందరూ అనుకున్నారు. కానీ hydra పెద్దవాళ్ళ మీదకి పోవడం మానేసి తన బుల్డోజర్ని పేదల మీదకి, మిడిల్ క్లాస్ మీదకి తిప్పడం అనేది జరిగిపోయింది. ఒక్క ఆ తర్వాత ఎవరిది పెద్దవాళ్ళది కా కూలగొట్టలు ఒక నలుగురు ఐదును మాత్రమే జరిగాయి. ఆ ప్రో కబడ్డీ వాళ్ళు, తర్వాత పల్లంరాజు వాళ్ళ తమ్ముడు, కొన్ని విల్లాలు ఇలాంటివి చేసిన తర్వాత దాని తర్వాత మాదాపూరు, అమీన్పూరు, ఇక్కడ నుంచి middle class and lower middle class poor people మీదకి వెళ్ళిపోయింది. ఇదే కాంటెక్స్ట్లో సుప్రీం సారీ హైకోర్టు కూడా hydra ని తీవ్రంగా తప్పుపట్టింది. ఫస్ట్లో ఏమో హైకోర్టు అసలు hydra కి చట్టబద్ధత ఉందా లేదా చెప్పండి, హై ఇప్పటివరకు ఏమేమి చేశారో మాకు చెప్ప లిస్ట్ ఇవ్వండి, ఇవన్నీ అడిగింది. దాని తర్వాత మొన్న అమీన్పూర్లో ఒక ఇల్లు కూలగొట్టిన దానికి అది ఆల్రెడీ కోర్టులో ఉంటే కూడా మేము చెప్తే వినలేదని హైకోర్టుకి వెళ్ళినప్పుడు హైకోర్టు వ్యక్తిగతంగా హాజరుగమ్మని రంగనాథ్కి నోటీసులు ఇచ్చింది. వ్యక్తిగతంగా అంటే కోర్టు కన్నా రావచ్చు, లేదా విర్చువల్గానా కోర్టులో కనిపించాలి. ఈయన వెళ్ళాడు. వెళ్ళినప్పుడు హైకోర్టు చాలా తీవ్రంగా రంగనాథ్ని, తర్వాత అమీన్పూర్ ఎంఆర్ఓ తహసీల్దార్ వా ఇద్దరిని కూడా చాలా తీవ్రంగా ప్రశ్నించింది. ఎందుకు మీరు ఇలా కూలగొట్టారంటే రంగనాథ్ ఏమో ఎంఆర్ఓ మీద వేసేద్దాం అనుకున్నాడు, ఎంఆర్ఓ చెప్పాడు కాబట్టి మేము పంపించామన్నాడు. అంటే ఎంఆర్ఓ మన అదేంటి చార్మినార్ని కూలగొట్టమంటే నువ్వు వెళ్ళి కూలగొట్టేస్తావా అని కూడా అడిగింది. ఆయన ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇద్దాం అనుకుంటే కూడా అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పని కూడా తీవ్రంగా రంగనాథన్ కూడా హైకోర్టు ప్రశ్నించింది. సో ఆ స్థాయిలో రంగనాథ్ని గట్టిగానే వేసుకున్నారు. తర్వాత శనివారం ఆదివారం మిమ్మల్ని ఎవడు కూలగొట్టమన్నాడు. అట్లాగే ఈవినింగ్ వెళ్ళి కూలగొట్టే ఇది మీకు ఎవరు ఇచ్చారు, కావాలనే మీరు హాలిడేస్లో వెళ్ళి వాళ్ళకి నోటీసులు ఇచ్చేసి ఆ నోటీసులను పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తారు, వర్కింగ్ డే అయితే కోర్టుకు వస్తారు, హాలిడేస్లో వాళ్ళు ఏం చేయరు. సో మిమ్మల్ని ఎవరు హాలిడేస్లో ఇది చేయమన్నారు, మిమ్మల్ని ఎవరు సండేస్ వర్క్ చేయమన్నారు, మీరు మీ పొలిటికల్ బాసుల్ని సాటిస్ఫై చేయడం కోసం ఇలా చేస్తే మీ ఉద్యోగాలు పోతాయి, ఈసారి మీకు ఏ రకమైన నోటీసు లేకుండా ఉద్యోగాలు పోతాయన్న తీవ్ర స్వరంతో కూడా హైకోర్టు హెచ్చరించింది. అంటే ఈ స్థాయిలో hydra కి బ్యాడ్ నేము ప్రజల్లోనూ వచ్చింది, ఇటు కోర్టులోనూ వచ్చింది. మరోవైపు బుచ్చమ్మని ఆవిడ ఆత్మహత్య చేసుకుంటే ఎన్హెచ్ఆర్సి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కంప్లైంట్ చేస్తే వాళ్ళు కూడా దీని మీద రంగంలో దిగారు. ఇలా అన్ని వైపుల నుంచి రంగనాథ్కి ఇది చుట్టుకున్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే ఆయన ఇన్ఛార్జ్ కాబట్టి, కమిషనర్ కాబట్టి. ఆయనేమో పదే పదే వాపోతున్నాడు, మేము hydra ఇప్పటివరకు నివాస గృహాలను ఏది కూలగొట్టట్లేదు అని చెప్తున్నాడు. hydra పని చెరువులను విముక్తి చేయడమే, అంతేగాని మేము కూలగొట్టే పని మాది కాదంటున్నాడు. అట్లాగే రీసెంట్గా మూసీ పరివాహక ప్రాంతంలో ఉండే పదివేలకు పైన ఉండే ఇండ్లను గుర్తించాము, దాన్ని కూలగొడతామని బయలుదేరారు. అది hydra అని వార్తలు వచ్చాయి. అది మాది కాదు, మాకు సంబంధమే లేదు, మేము మార్క్ చేయలేదు, మేము సర్వే చేయలేదు, నా పరిధి రింగ్ రోడ్డు ప ఆర్ఆర్ ప ring road outer ring road O R R పరిధిలోనే ఉంటుంది తప్ప నేను ఓఆర్ఆర్ దాటి మాకు లేదు. ఎక్కడో జిల్లాల్లో జరిగింది కూడా hydra నే వేస్తున్నారు. ఈ మీరు మాకు దుష్ప్రచారం చేయడం ఆపండి, దుష్ప్రచారం చేసే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటామని కూడా హెచ్చరిక చేశాడు. ఆ తర్వాత అసలు మూసీది ఏంటి అనుకుని చూసినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే మూసీ సుందరీకరణ స్పెషల్ ప్రాజెక్టు, దానికి Musi river front development corporation అని సపరేట్గా ఒక వ్యవస్థ ఉంది, వాళ్ళు చేస్తున్నారని చెప్పాడు. సో ఆ రకంగా కొద్దిగా ఈయన సేఫ్ జోన్లోకి వెళ్ళినట్టుగా మనకు అర్థమవుతుంది, ఎవరు రంగనాథ్. కానీ రేవంత్ రెడ్డి మీద ఇప్పుడు ఇది పెద్ద ఎత్తున ఇదైంది. రేవంత్ రెడ్డి ఏమంటే దీన్ని ప్రెస్టేజియస్గా తీసుకున్నాడు. మూసీ సుందరీకరణ స్పెషల్ ప్రాజెక్ట్ని లక్ష యాభై వేల కోట్లు దానికోసం కేటాయించినట్టు కనబడుతుంది. ఇప్పుడు ఏమైందంటే ఈ పదివేల మా ఇండ్లు ఏవైతే ఉన్నాయి, పదివేలు అంటే దాదాపు నలభై యాభై వేల పాపులేషన్ ఉంటుంది.
అవును,
అది కూడా ఓల్డ్ సిటీ ఆ ప్రాంతంలో ఉంటుంది. వాళ్ళు కొద్దిగా మిలిటెంట్గా కూడా ఉంటారు. ఓల్డ్ సిటీలో పీపుల్ ముస్లిమ్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, కొంచెం యాక్టివ్గా మిలిటెంట్. మామూలుగానే సిటీల్లో ఉండే వాళ్ళకి రూరల్లో ఉండే వాళ్ళకి తేడా అంటే సిటీలో కొంత మిలిటెంట్గా చేయగలరు, వాళ్ళకి టెక్నాలజీ అందుబాటులో ఉంటుంది, మీడియా అందుబాటులో ఉంటుంది. ఒక రూరల్లో జరిగే పోరాటానికి సిటీలో జరిగే పోరాటానికి తేడా ఉంటుంది. రెండోది ఇక్కడ స్టేట్ లీడర్షిప్ అంతా ఉంటారు కాబట్టి ఇమీడియట్గా స్పందిస్తారు. సో దీనికి ఇప్పుడు ఇటు బీజేపీ ఇటు బీఆర్ఎస్కి ఇది బాగా కలిసి వచ్చింది. ఇప్పటివరకు ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పోరాడడానికి వాళ్ళకి బలమైన ఆయుధాలు దొరకలేదు. ఇప్పుడు ఇమీడియట్గా దొరికింది. రెండోది, నెక్స్ట్ ఇయర్ జీహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి దీంట్లో రంగంలో దిగారు. ఏ రోజైతే కేటీఆర్ మొన్నటి వరకు ఆయన హై ఫీవర్తో బాధపడుతున్నాడు, ఈరోజు ఆయన కూడా రంగంలో దిగాడు. ఒక రకంగా వాళ్ళకి ఇది మంచిగా కలిసి వచ్చింది. ఎందుకంటే ప్రజలే బీఆర్ఎస్ ఆఫీస్కి గుంపులు గుంపులుగా వెళ్ళిపోయి మొరబెట్టుకుంటున్నారు మమ్మల్ని కాపాడండి అని. ఎందుకంటే మొత్తం మార్క్ చేసేసారు ఇండ్లు. అప్పటికీ ప్రభుత్వం తరపున కొంతమంది రంగంలోకి దిగి చెప్తున్నారు, మేము ఓన్లీ మార్క్ చేసాం కానీ కూలగొట్టము, వాళ్ళందరినీ కన్విన్స్ చేసి ఇండ్లు పద్నాలుగు ప్లేసుల్లో ఆల్రెడీ ఐదారు వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇల్లు ఉన్నాయి, ఇంకొక ఏడు వందలు శాంక్షన్ చేయమని గవర్నమెంట్ని అడుగుతున్నారు. మొత్తం పదహైదు వేల ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మిస్తాము, ఆ ఇళ్ళల్లోకి వీళ్ళని షిఫ్ట్ చేస్తాము. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనకు ముంబై కలకత్తాల్లో కూడా ఇదే జరిగింది. అక్కడ ఉన్న స్లమ్స్ని క్లీన్ చేద్దాం అనుకొని బ్రహ్మాండమైన ఇండ్లు కట్టించిస్తే వాళ్ళు ఎవరు వెళ్ళలేదు అక్కడికి. ఎందుకు వెళ్ళలేదంటే దాని కారణాలు వాళ్ళకు ఉన్నాయి. ఒకటి కమ్యూనిటేరియన్ లివింగ్, వాళ్ళ ఫ్రెండ్స్ బంధువులు అందరూ కలిసి ఒక చోట నివసిస్తూ ఉంటారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ లైవ్లీహుడ్, వాళ్ళు ఏవో చిన్న షాపులు పెట్టుకుంటారు, ప్లంబర్లుగా పనిచేస్తుంటారు, ఇంకొకటి చేస్తుంటారు, ఆడవాళ్ళేమో ఇళ్లలో పనులు చేస్తుంటారు. వాళ్ళ లైవ్లీహుడ్లంతా దాన్ని బేస్ చేసుకొని ఉంటాయి. సడన్గా వాళ్ళని డిస్ప్లేస్ చేసి తీసుకెళ్ళి నువ్వు ఎక్కడో ఇంట్లో పెట్టేస్తే అక్కడ వాళ్ళు ఎలా బతకాలి, వాళ్ళ లైవ్లీహుడ్లు ఏంటి, వాళ్ళ ట్రాన్స్పోర్ట్ వ్యవహారాలు ఏంటి, అవి ఎక్కడో ఉంటాయి. సడన్గా వాళ్ళని డిస్ప్లేస్ చేస్తారు. మనమే ఒక ఇల్లు మారాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళు మనమే ఎన్నో ఆలోచిస్తాం. నెక్స్ట్ ఆ ఏరియాలో మనకు ఫ్రెండ్స్ ఉన్నారా లేదా, లోన్లీగా ఉంటుందేమో, ఇవన్నీ ఆలోచిస్తాం మనం. అట్లాంటిది పేద ప్రజలు వాళ్ళకి ఇంకా వాళ్ళకి కమ్యూనిటీ సపోర్టే ఇంపార్టెంట్. వాళ్ళకి నలుగురు ఒక చోటు ఉంటే రేపొద్దున వరదలు వస్తాయి, ఇంకొకటి వస్తాయి, వాళ్ళకి హెల్ప్ జరుగుతుంది. నువ్వు ఎక్కడో పోయి లోన్లీగా కూర్చుంటే వాళ్ళకి టైం పడుతుంది మళ్ళీ అక్కడ కమ్యూనిటీ బిల్డింగ్ ఇవన్నీ. అట్లాగే లైవ్లీహుడ్స్ కూడా ఇబ్బంది. ఇవన్నీ మెల్లమెల్లగా చేయాలి తప్ప నేను ప్రకటించాను కాబట్టి జరిగిపోవాలన్నట్టుగా ఉంటే కష్టమైంది. అది రేవంత్ రెడ్డి చేసిన తప్పు. దీంతో ఇప్పుడు కేటీఆర్ రంగంలో ఇది ఆల్రెడీ కేటీఆర్ ఇదంతా పెద్ద కుంభకోణం స్కాము, మూసి అనేది ఒక పెద్ద స్కామ్ అని కేటీఆర్ చెప్తున్నాడు. ఆయన ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చాడు. రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు ఉన్న గంగా నదిని క్లియర్ చేయడానికి జస్ట్ నలభై వేల కోట్లు మాత్రమే ఖర్చు అయింది. అట్లాగే సబర్మతి రివర్ని క్లీనింగ్కి ఏడు వేల కోట్లు మాత్రమే ఖర్చు అయింది. యాభై ఐదు కిలోమీటర్ల పొడవున్న మూసీకి మాత్రం ఒకటిన్నర లక్ష కోట్లు ఎందుకు అని కేసీఆర్ కేటీఆర్ ప్రశ్నిస్తున్నాడు. దీని వెనక ఒక పెద్ద స్కామ్ ఉంది.
కాంగ్రెస్ రాహుల్ గాంధీకి ఇరవై ఐదు వేల కోట్లు రేవంత్ రెడ్డికి టార్గెట్ ఇచ్చారు, అందుకని ఈ ప్రాజెక్టు పెట్టాడు. ఈ ప్రాజెక్టు పెట్టి ఇదేంటంటే పూడికి తీయడము, ఇండ్లు ఖాళీ చేయడము, దీనికి ఖర్చు తగ్గుతుంది, కానీ దీన్ని పెంచేసి విపరీతంగా ఇరవై ఐదు వేల కోట్లు అక్కడ ఇచ్చేసి మిగతా కొన్ని వేల కోట్లు రేవంత్ రెడ్డి జోబులు వేసుకోవడానికే ఈ ప్రాజెక్టు పెట్టాడని కేటీఆర్ విమర్శిస్తున్నాడు. సో ఇలాగా ఇప్పుడు ఏమైందంటే ఈయన నిజంగా ఈయనకి మూసీ రివర్ని క్లీన్ చేయాలని ఇంటెన్షన్ ఉండొచ్చు రేవంత్ రెడ్డి, కానీ దాని వెనక ఇది ఒక పెద్ద స్కామ్ అనేది ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ప్రజలు దాన్ని పెద్ద ఎత్తున నమ్ముతున్నారు. లేదంటే ఇప్పుడు hydra మీద ఈయన రంగనాథ్ ఎంత సమర్థించుకున్నా రంగనాథ్కి ఎదురయ్యే ప్రశ్న, మీరు ఎందుకు పెద్దవాళ్ళ ఆస్తుల జోలికి వెళ్ళట్లేదు అనేది రంగనాథ్కి ఎదురయ్యే ప్రశ్న. దానికి ఆన్సర్ అయితే ఆయన కూడా ఇచ్చే పరిస్థితిలో లేడు. మీరు ఎందుకు మిడిల్ క్లాస్ మీదకి ఇంకొకరికి వెళ్తున్నారు? కొత్తగా కడుతున్నాయా లేకపోతే పాతవా అనేది పక్కన పెట్టి, పాత మేము కొట్టట్లేదు అంటున్నాడు. ఓకే, కొత్తవైనా కూడా పేదల లేకపోతే మిడిల్ క్లాస్ వాటికి ఎందుకున్నాయి? పెద్ద పెద్దవి అందరూ ఆక్యుపై చేసుకుని కట్టుకున్నారు, వాళ్ళ జోలికి మీరు ఎందుకు వెళ్ళలేదు అనే ప్రశ్న ఇవాళ వస్తుంది. అందుకనే దానం నాగేందరే అడుగుతున్నాడు కాంగ్రెస్ అతని, ఐమాక్స్ అని ఎందుకు కూలగొట్టరు మీరు? ఐమాక్స్ అనేది చెరువు, అది ఎందుకు కూలగొట్టరు? నెక్లెస్ రోడ్లో అనేక భవనాలు చెరువులోనే ఉన్నాయి, అమీర్పేట చెరువు, అనేక ప్రాంతాలు ఎక్కడ పోయినా మనకి చెరువుల్లోనే కనబడతాయి పెద్ద పెద్ద వ్యవహారాలు. వాటినేవి జోలికి వెళ్లకుండా మీరు ఫామ్ హౌసుల జోలికి, గెస్ట్ హౌసుల జోలికి, పెద్ద పెద్ద విల్లాల జోలికి వెళ్లకుండా మిడిల్ క్లాసు పూరు జోలికి ఎందుకు వెళ్తున్నారు అని నా ప్రశ్నకి రంగనాథ్ కూడా ఆన్సర్ ఏమి ఇవ్వలేకపోతున్నాడు. సో ఇది మెల్లమెల్లగా రేవంత్ రెడ్డికి చుట్టుకునే అవకాశం కనబడుతుంది. బీఆర్ఎస్కి ఇది ఒక వరంలాగా కలిసి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు కూడా తలుపుల మీదంతా గోడల మీదంతా మీరు కేసీఆర్ పేరు రాయండి అని ఒక ఉద్యమానికి పిలిపించాడు కేటీఆర్. సో ప్రజలు ఇప్పుడు ఎక్కడ పోయినా కేసీఆర్ రావాలి, మళ్ళీ మాకు బీఆర్ఎస్ఏ రావాలి, ఇదేం దుర్మార్గం అని రేవంత్ రెడ్డిని భయంకరంగా శాపనార్థాలు పెడుతున్నారు. అవన్నీ విపరీతంగా వైరల్ అయిపోతుంది.
అవును.
దీనంతా బీఆర్ఎస్ఏ చేస్తుందనేది కాంగ్రెస్ ఆరోపిస్తుంది. బీఆర్ఎస్ ఖచ్చితంగా చేస్తుంది రాజకీయంగా, కానీ ప్రజల సమస్య జనైన సమస్య, దాన్ని పరిష్కరించకుండా దుందుడుగ్గా ముందుకెళ్తే మాత్రం కష్టమవుతుంది. నాకు తెలిసి రేవంత్ రెడ్డి వెనకడుగు వేయక తప్ప.